స్తోత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభువా నన్ను నీ నామంలో స్తుతించుటకు, నన్ను నీ నామాన్ని మహింపరచుటకు నీవిచ్చిన కృపకై దయకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. స్తోత్రముల దేవ, మహోన్నతుడా, నీకే స్తోత్రాలయ. మహాశక్తిమంతుడా, నీకే స్తోత్రాలయ. ఈ సమయమందు ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. బలహీనులను బలపరచునన శక్తిని దయచేసయ్య, సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్య, పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. షుగర్, బీపీ, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు నాన్న తండ్రి, కిడ్నీ సమస్యలతోని, హార్ట్ ప్రాబ్లమ్స్తోని, క్యాన్సర్తోని నాన్న తండ్రి, అల్సర్తోని, ఉపశమతోని నాన్న తండ్రి ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో నాన్న ప్రతి ఒక్క బిడ్డను పూర్తి స్వస్థత దయచేసయ్య. ఇంకా నాన్న తండ్రి ప్రభ అనేక బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. ఈ సమయమందు పూర్తి స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నడిపించమని అడుగుతున్నాను తండ్రి. ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తోత్రాలు తండ్రి. అలాగే నాన్న తండ్రి, నాన్న తండ్రి ప్రభ ఎవరికి చెప్పుకోలేని సమస్యతో ఏ బిడ్డ అయితే కుమిలిపోతుందో ప్రతి ఒక్క నా సమస్య నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి, కలిమి లేమి నుంచి, వ్యాధి బాధల నుంచి, నిందల నుంచి, అవమానాల నుంచి కూడా నాన్న తండ్రి ప్రభ నాన్న తండ్రి నాన్న వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేసి నీ కార్యం జరిగించు ప్రభు. ఎవరైతే నీవు పనికి రావు, దేనికి నాన్న నీ దగ్గర ఏ యోగ్యత లేదని ఎవరైతే ఏ బిడ్డనైతే తృణీకరిస్తున్నారో అవును తండ్రి ప్రభు, అక్కడే నువ్వు నిలబెట్టమని అడుగుతున్నాను తండ్రి. నిలబెట్టండి ప్రభు యేసయ్య. తృణీకరించబడిన రాయి తలకు మూలరాయి అంటున్నావు కదా ప్రభు. ఎక్కడైతే తృణీకరింపబడిందో అక్కడే నన్ను ఘనంగా ఆశీర్వాదకరంగా బిడ్డ నిలబట్టడానికి అట్ట ఆశీర్వాదాలు కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. ఎవరైతే గర్భఫలం లేకుండా ఉన్నారో గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వాళ్ళకి సులువైన కాన్పును దయచేసయ్య. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్య. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి కూడా నీ కృపను దయచేయండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేసయ్య. సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను నన్ను దీవించండి, ఆశీర్వదించండి. వారు వెళ్తున్న మార్గములని సరళం చేసి వారికన్నా ముందుగా నీ వెళ్ళి అక్కడ మార్గాలు దారులు సరళం చేయండి అయినా. నాన్న ఎక్కడైతే విత్తనం విత్తబడుతుందో, వాక్యం అనే విత్తనం విత్తబడుతుందో అక్కడ నూరంతలు, ముప్పదంతలు, అరవదంతలు ఫలించుటకు నీ కృపను దయచేయమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.